అప్పుడు ఇటుకలు కూడా తయారు చేసిండే ఎర్రటి కూడా ఇటుకలు కూడా కాల్చింది చూడు. కానీ సల్ఫల సల్ఫలు ఎలుముంటుండే.
నలంద యూనివర్సిటీ ఏంటంటే సేమ్ ఇట్లాంటి స్ట్రక్చర్, ఇట్లాంటి కలర్ ఇదే కనబడుతుంది. పోయిన అతను ఆయన బుక్లో ఎక్కడో రాసి పెట్టుకున్నాడట. రాసి పెట్టుకుని పోతే ఆ బుక్ ఎవరో బుక్ చదువుతుంటే చదువుతుంటే అది దొరికింది. ప్రొజెక్ట్ చేస్తూ సర్ఫేస్ మీదకి ఎక్స్టెండ్ చేశారు, కన్స్ట్రక్షన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. చేసి దాని ఒరిజినాలిటీ చూపించడానికి స్ట్రక్చర్ ఇదంతా సేమ్.
ఏమి ఉండెను ఈడ? వంశధారే నిల్వ.
యాక్చువల్లీ ఇది ఉత్తరాంధ్రలో శ్రీకాకుళంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన చరిత్రక చారిత్రక ప్రదేశం. మనం ఇలా ముందుకు వెళ్తే బరంపురం, తర్వాత కళింగ, అశోకుడు కళింగ యుద్ధం చేసిన భువనేశ్వర్, ఆ పక్కపుంటి రకరకాల గుహలు, బౌద్ధ చారిత్రక ప్రదేశాలు ఎన్నో ఈ దారిలో మనం చూడవచ్చు. అయితే ఇది పంతొమ్మిది వందల పదహారులో గిడుగు రామ్మూర్తి గారు ఈ నిర్మాణాన్ని చూసి ఇది బుద్ధిస్టులది, బౌద్ధులది అని చెప్పి ఆయన పత్రికలకు ఇవ్వడము, వ్యాసాలు రాయటము, బుద్ధిస్టులకి ఉత్తరాలు రాయటము, బుద్ధిస్టులని ఇది చూడండి అని చెప్పడం ద్వారా వెలుగులోకి వచ్చింది. ఈ చుట్టుపక్కల ఉన్న చాలామంది సరదాగా కూడా ఈ గుట్టెక్కేవాళ్ళు, ఇది చూసేవాళ్ళు. కొన్ని వందల సంవత్సరాల పాటు బౌద్ధం ప్రచారంలో లేకపోవటం వల్ల, అంటే పుష్యమిత్ర శృంగుడి కాలంలో బుద్ధిస్టులని ఊచకోత కోసి నరికివేసిన తర్వాత ఏడో శతాబ్దం తర్వాత దాదాపు ఒక పదిహేను వందల సంవత్సరాల పాటు ఇది కనుమరుగైపోయింది. ఇది ఎవరో కట్టుకున్నారు, ఇది ఏంటో అన్నట్టుగా చూశారు. అవసరమైతే అసాంఘిక కార్యక్రమాలకి దీన్ని నిలయంగా వాడుకున్నారు. దీన్ని ఒక సరదాగా చూశారు తప్ప, ఇప్పుడు అది ల్యాప్టాప్ అని తెలియని వాళ్ళకి తెలిస్తే ఇదేదో చెక్కపీట అనుకుంటారు. అది బంగారం అని తెలియనప్పుడు ఒక రాయిని అది ఒక రాయిగా మెరుస్తుందని అలా పెట్టుకుంటారు. అలాగే ఇది కూడా ఈ కొండపైన ఇది ఉంది, ఇది ఒక ప్రపంచ స్థాయి శాంతిని ప్రచారం చేసిన బుద్ధుడి వారసులది అనేటువంటి ఐడియా లేకపోవడం వల్ల ఇలా ఉండిపోయింది. జస్ట్ మనకు వంద సంవత్సరాలు అవుతుంది అంతే.
ఆఫ్టర్ ఆల్ వంద సంవత్సరాల క్రితం మాత్రమే దీన్ని గుర్తించారు. అంటే గుర్తించడం it means అంతకుముందు ఇది ఉంది, కానీ వెలుగులోకి వచ్చి ప్రచారంలోకి వచ్చింది అని అర్థం. అయితే దీ దీని స్ట్రక్చరు తర్వాత ఈ నిర్మాణాన్ని పరిశీలించాక ఇది క్రీస్తు శకం రెండవ శతాబ్దం కాలంది అని ఒక నిర్ధారణకు వచ్చారు. అశోకుడి కాలంలో కళింగ యుద్ధం తర్వాత ఆయన యుద్ధాన్ని నిరాకరిస్తూ అంటే ఒక చతురతతో నైపుణ్యంతో పాలించాలి తప్ప యుద్ధంతో ఆక్రమిస్తూ చంపుతూ చావడంతో ఆ రాజ్యాన్ని పాలించడం సరైంది కాదు అని భావించారు. దాంతో ఆయన తన సొంత పిల్లల్ని అటు మహేంద్రుడిని కానీ ఇటు సంఘమిత్రని కానీ అటు బర్మాకి ఈ ఈ ప్రాంతం గుండా శ్రీలంకకి పంపడం జరిగింది. అయితే మనకు ఒక బాధ ఏంటంటే అమరావతి, గుంటూరులో అమరావతి ఉంది కదా, అక్కడ బౌద్ధ స్తూపం బాగా పాపులర్గా వచ్చింది. కానీ నిజానికి అనకాపల్లి దగ్గర భోజన కొండ ఉంటుంది, కొంచెం అటు వెళ్తే నాగార్జున సాగర్లో నాగార్జున కొండ ఉంటుంది, ఫణిగిరి కొండ ఉంటుంది, మనం ఖమ్మం వెళ్ళే దారిలో నేలకొండపల్లిలో ఒక స్తూపం ఉంటుంది, అలాగే మన కరీంనగర్లో ధూళికట్టలో ఉంటుంది, గోదావరి పాయలుగా చీలిపోయిన చోట్ల మనం రాజు పవార్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ కూడా ఖానాపూర్ దగ్గర కూడా మనకు ఒక ప్రత్యేక కట్టడం కనిపిస్తుంది. అయితే ఎక్కువ సంవత్సరాల పాటు ప్రచారంలో లేక లేదా అది నానుడిలో లైవ్లో లేకపోవడం వల్ల కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ చూడండి ఒకసారి, చాలా ప్రత్యేకమైన నిర్మాణాలు ఉన్నాయి. ఇవన్నీ పరిశీలన పరిశోధన కోసం చేసినవి. ఈ గుండ్రగా ఉన్న ఈ కట్టడము ఇంత ఎత్తైన కట్టడం కాబట్టి ఉదయం పూట అటు కూర్చుంటే నీడ ఉంటుంది. ఒక మిట్ట మధ్యాహ్నం తప్ప ఈ సర్కిల్లో ఏదో ఒక చోట నిరంతరం నీడే ఉంటుంది. అయితే నిజానికి బ్రిటిషర్స్కి ఉన్నటువంటి ఒక హ్యాబిట్ వల్ల, అంటే నిధులను సేకరించేవారు ఒకరు, ఖనిజాలను గుర్తించేవారు ఒకరు, అలాగే రకరకాల దోపిడీ కోసం ఆలోచించేవారు, ఇలా ఏదో జరిగి ఉండొచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటి క్యూరియాసిటీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళే దీనిని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కానీ చాలా చోట్ల ఇలాంటి బౌద్ధ ఆరామాలని రాంగుగా మలిచేసి అసాంఘిక కార్యక్రమాలు జరిగే వాటిగా మార్చి కొన్ని చాలా గలీజ్ పేర్లతో చరిత్రహీనంగా చేసినటువంటి పరిస్థితి. యాక్చువల్లీ ఇది పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితం కట్టిన కట్టడం. ఇంత పైకి ఈ ఇటుకల్ని మోయడానికి ఎంతమంది బుద్ధిస్టు బంతీజీవులు పనిచేసి ఉంటారు?
సో వాళ్ళు ఈ ఈ సమాజ అవసరాలని గుర్తించడం, ప్రకృతి రమణీయమైన ప్రదేశాలని గుర్తించడం, కొండలను తొలచడం, రోడ్లను వేయడం, చెట్లను నాటడం, నూతులను తవ్వటం, రోడ్లు వేయటం, సేవా కార్యక్రమాలు చేయడం, ప్రజలకు ఉన్నటువంటి ధార్మిక సమస్యల మీద చర్చలు జరిపి విజ్ఞానాన్ని పంచడం లాంటివి అనేకం చేస్తూ వచ్చారు పిల్లలు. అలా బుద్ధిస్ట్ కేంద్రం ఇది ఇక్కడ. అయితే ఇది చాలా చాలా చారిత్రక ప్రదేశం. అయితే లాస్ట్ హండ్రెడ్ ఇయర్ నుంచే వచ్చింది. ఇంకా మనం బుద్ధభూమి పత్రికలో చదువుకున్నాం. బుర్రా గోవర్ధన్ గారు రాసిన పుస్తకంలో కూడా వీటిని మనం గుర్తించాం. లతారాజ ఫౌండేషన్ వారు, కేకే రాజా వారు మనకి ఇచ్చిన పుస్తకంలో కూడా ఈ ఫోటో చూసాం కదా. సో ఇది అంత హిస్టారికల్ ప్లేస్ నాన్న. అయితే అక్కడ మీరు చూస్తున్నట్లయితే బంగాళాఖాతం, బే ఆఫ్ బెంగాల్ అంటాం కదా, దాంట్లో ఈ వంశధార నది అందులో కలుస్తుంది. ఇక్కడ ఉత్తరాంధ్రలో విజయనగరము, శ్రీకాకుళము, విశాఖపట్నాన్ని ఉత్తరాంధ్ర అంటారు. ఇది ఒక కళింగ రాజ్యం అన్నమాట. మరి కాళింగులు అనేది కూడా ఒక క్యాస్ట్ ఉంటుంది. ఇది పూర్తిగా బుద్ధిస్టుల చేతిలో ఉన్న ప్రాంతం. కాలక్రమేణా అది అంతరించిపోయి ఆ పేరు చెబితే చంపడము, నరకడము, తల నరికేస్తే బంగారు ఆభరణాలు గిఫ్ట్గా ఇవ్వడం లాంటివి కుట్రపూరితంగా చేయటం వల్ల చాలా కాలం ఇది అంతరించిపోయింది. నేను లాస్ట్ ఇయర్ ఇదే తేదీల్లో నేపాల్కు వెళ్ళాను కదా, బుద్ధగయకు వెళ్ళాను, కుషీనారకు వెళ్ళాను, అలాగే కపిలవస్తు నగరం వెళ్ళాను, అవన్నీ నలంద వెళ్ళాను కదా. అక్కడ చాలా హిస్టరీ చూశాను నాన్న. చాలా సంవత్సరాలు బుద్ధుడు అతని వారసులు అంతమైపోయారు. ఆ తరువాత అశోకుడు వచ్చి దాన్ని గుర్తించి మళ్ళీ నిర్మించాడు, దాన్ని ధ్వంసం చేశారు. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చి తవ్వకాలు జరిపి మళ్ళీ ఇచ్చారు. తర్వాత ఇప్పుడు ఇంకా మళ్ళీ నిర్లక్ష్యం అవుతుంది. యాక్చువల్లీ ఇండియా అంటే వరల్డ్ వైడ్గా అందరికీ గుర్తుకొచ్చేటువంటి గ్రేట్ నేమ్స్ ఏంటో తెలుసా మీకు? తెలుసా? ప్రశ్నోదయ జ్ఞానోదయ ఎవరు చెప్తారు? ఒకటి the great Buddha, రెండోది the great Ashoka, Samrat Ashoka, third one Babasaheb Ambedkar. Just imagine these three people. ఇంకా మిగతా ఇప్పుడు సోకాల్ పేపర్లలో, టీవీలో ప్రముఖులుగా కనిపించే వాళ్ళు, నోట్ల మీద ఫోటోలు వచ్చేవాళ్ళు, లేకపోతే పెద్ద పెద్ద హోల్డింగ్లో పథకాలకు, లేదా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లకు, హైవేలకు పెట్టుకున్న పేర్లు అవి ఏవి ఉండవు. Because they are living for their own purpose only. కానీ ఈ ముగ్గురు greatest personalities in our India. They are not belongs to India, they are the world wide knowledge dumps అన్నమాట. ఓకే, మరి మనం ఈ శాలిహుండం చూసాము, అక్కడ కలుస్తుంది. మామూలుగా అయితే రైనీ సీజన్లో క్లౌడ్స్తో డ్రిజ్లింగ్ అంటే తుప్పూరులో వర్షం పడుతూ ఉంటే గ్రీనరీతో ఇది చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ చాలామంది బుద్ధిస్టులు వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ చర్చలు జరుపుకుంటూ రకరకాల క్లాసెస్ చెప్పుకుంటూ వెళ్ళేవారు అనేది ప్రచారంలో ఉంది. మరి ఇంకా దీనికి సంబంధించిన చాలా హిస్టరీ తెలుసుకోవాల్సిన ఆసక్తి మీకుంటే దీనికి సంబంధించిన స్థానిక పరిశోధకులు ఇచ్చిన డాక్యుమెంటరీస్ని మనం పరిశీలించుదాం. Okay, are you happy?
Yeah.
Okay, మనం నిన్న ఇదే శ్రీకాకుళంలో దగ్గరలో ఆమదాల వలస వెళ్ళే దారిలో ఇక్కడ పోరాటం చేసిన ఒక యాభై ఏళ్ళ క్రితం పోరాటం చేసి ప్రాణాలు అర్పించిన వీరుల స్తూపం చూసాము. తర్వాత ఇది వేల సంవత్సరాల క్రితం చరిత్రను చూసాము. ప్రస్తుత వర్తమాన చరిత్రలో ఆచార వ్యవహారాలతో తన్నుకు చచ్చే వారి మధ్య మనమే స్వయంగా దండల పెళ్లి చేసి కొత్త సంస్కృతికి, అంటే పాతదైనప్పటికీ మళ్ళీ కొత్తగా చేసి చూపించాం. మరి పొద్దున బీచ్ చూశారు, ఆడుకున్నారు, శివసాగర్ బీచ్. ఇప్పుడు ఎత్తైన కొండపైకి వచ్చారు, అప్పుడు సముద్రం ఒడ్డుకి వెళ్ళారు, దట్టమైన అడవికి కూడా వెళ్ళారు. సో మనం ఇంకా రేపు ఆ అడవుల గుండా వెళుతూ డీప్ ఫారెస్ట్ ఎలా ఉంటుంది, ట్రైబల్ పీపుల్ ఎలా జీవిస్తారు, వాళ్ళ లైవ్లీహుడ్ ఎలా ఉంటుంది, వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది, వాళ్ళ డ్రెస్సింగ్ ఎలా ఉంటుంది, అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మనం ఏ జిల్లాలో ఉన్నాం?
శ్రీకాకుళం.
ఎక్కడున్నాం?
శ్రీకాకుళం.
ఎస్, ఇది శాలిగుండం. ఓకే, ఇది ఒక బుద్ధిస్టు స్తూపం.
సాలిగూడ.
దీన్ని యాక్చువల్లీ ఊరు పేరు బియ్యపు ధాన్యాగారము అనే పదం కూడా ఒకటి ఉంది. సరే, పదాలకు అర్థాలు వేరువేరుగా ఉండొచ్చేమో. మొత్తం మీద అయితే పైకి దాకా ఎక్కేసాం. Okay, happy journey. నమో బుద్ధాయ.
నమో బుద్ధాయ.
కొనసాగిద్దాం బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్, భగత్ సింగ్ ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
రైట్.
విమర్శిస్తున్నాను. నాకు బాగా
అవ్వడం చేస్తే
నాకు కూడా మాట్లాడుతున్నాడు.
అంతా కనబడుతుంది. డాడీ
లేక నేను పడుతున్నావు.
నాకు ఒక విషయం అర్థం కాలేదు. డాడీ అర్థం కాదు, అర్థం చేయని అర్థం కాలేదు. ఇది కూలిపోయింది కదా డాడీ,
నెక్స్ట్ ఆపేసి బంద్ చేసినాక ఈవినింగ్ లేకపోవచ్చు అనుకున్నా కానీ
నేను నేను కూడా
కాదు, కొంచెం సగం కూలిపోయింది కదా
తర్వాత
అంటే
కొంచెం తెలివి తక్కువ ఉన్నట్టు,
డాడీ, ఇది సగం కూలిపోయింది కదా.
తక్కువ తెలివితో చెప్తాను.
వన్ టూ త్రీ గో. ఇప్పుడు మా విక్కీ వాడు దొంగలు దొరకడానికి వెళ్తున్నాడు. చాలా జాగ్రత్తగా వెళ్తున్నాడు.
మమ్మీ ఒకటే
మమ్మీ ఒక్క నిమిషంలో అయిపోవాలా పట్టుడు.
జగనే.
జాకెట్ అవుట్, జాకెట్ అవుట్, జాకెట్ ఇడి గోల్, ఇడి గోల్.
బాబాయ్ అవుట్, బాబాయ్ అన్న అన్న
మళ్ళా మళ్ళా నువ్వే అలేదు, మళ్ళా నువ్వే. పోరిగా మళ్ళీ దాకా పో. Ready, one two three go. అయితే వీడు మిమ్మల్ని గుర్తించక ముందే మీరు నన్ను పట్టుకుంటే మీరు సేఫ్ జోన్ అన్నమాట.
ఇక్కడ చంద్రబాబు బాబాయ్ ఉన్నాడు.
అరే వాడు, అరే నువ్వు గడ్డ దిగెక్కినారా జాక్, ఇట్రా ఇట్రా ఇట్రా.
నువ్వు గంత ఏర్పడే ఈ- ఈ డైరెక్షన్ అటు ఇటు కదులుతాడు, గాలి ఉండాలి నువ్వు.
రామ నాకు బాగా కోపం వస్తుంది. ఎప్పుడు శంకర అంటాడు, శంకర అంటాడు, ఏంద్రా?
నీకు అది కొంచెం అలవాటు ఉన్నది కానీ.
అమ్మ వీడు వీడు దొంగను దొరకడానికి వీడు ఎంచుకున్న మార్గం చూడు.
ఏ ఇక్కడి నుంచి వచ్చింది already go.
Down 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 down. Lady అయిపోయింది, ఇంకా ఇంకొక ఫిఫ్టీన్ సెకండ్స్ ఉన్నాయి.
ఇక్కడ జాకెట్ జాకెట్ అవుట్. రెడీ బాబాయ్.
అబ్బా
గురువులందరినీ శిష్యులందరినీ ఇట్లా కూర్చోబెట్టుకొని క్లాసెస్ చెప్పడా?
No, no, this is not during the the period. This was after the that kind of.
um.
ఒకటి రెండు మూడు
ఐదుగురు శిష్యులు మళ్ళీ గురువులు అవుతారు.
I I I
ఆరు
ఎనిమిది దిక్కులు.
ఉండదు నాకు, కోమలిగానే ఉండదు నాకు. ఇవాళ ఎయిత్ కదా, ఇవాళ ఎయిత్ కదా, నైన్త్
ఎక్కడి నుంచి ట్రైన్ ఎక్కువ
evening ఉంటుంది.
ఎయిత్ హాలిడే,
ఎటు పోతావు?
ఇంకా
వెనకత్త వచ్చారు తెల్లారిద్ది.
eighth ninth holiday.
మనకి ఈవినింగ్ ఉంటుంది కదా.
మనుషులు మాట్లాడతాను నీకోలేంది ఎంత
విశాఖపట్నం నుంచి కొత్తగూడెం పోతుంది.
డాడీ కొత్త చెప్పులు, డాడీ కొత్త చెప్పులు.